దేవుని నామమునకు స్తోత్రము. మీ అందరికీ నా శుభములు తెలియజేసుకుంటున్నాను. దేవుడు అంట మన మనవులను, మన ప్రార్థనలను ఆలకించేవారంట. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము తొమ్మిది ఇరవై వచనాలలో అన్న దేవుని ఎదుట ఈ విధంగా మొరపెట్టుకుంటుంది. తన వేదన, తన బాధ, తన కష్టం, తన మనోదుఖాన్ని దేవుని ఎదుట తన మనవులను ఆయన ఎదుట మొరపెట్టుకుంటా ఉంది. ఏ విధముగా అంటే, యెహోవా అయిన మా దేవ, నాకు ఒక మగపిల్లవాడిని ఇస్తే, అనగా ఒక కుమారుణ్ణి నాకు ఇస్తే, తన తల మీదికి క్షౌర కత్తి రాకుండానే నీకు సమర్పిస్తానని దేవుని ఎదుట ఆమె మొక్కుబడి చేసుకొని ఒక నిబంధన చేసుకున్నది. చేసుకొని దేవుని సన్నిధిలో ఆమె చాలా దుఃఖాక్రాంతురాలై స్వరము కానీ ఇంత శబ్దము కానీ బయటికి వినబడకుండా దేవుని సన్నిధిలో ఆమె మొరపెట్టుకుంటా ఉంది. ఒక్కొక్కసారి మనము బాధలో ఉన్నప్పుడు బయటికి మాట్లాడడానికి కూడా మనకు మాటలు రావు. అలాంటి సమయంలో మన హృదయమే, మన మనసే దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటుంది. ఆ విధముగా అన్న మొరపెట్టుతున్నప్పుడు ఏలీ ఆమె వంక చూశాడు. ఆమె వద్దకు వచ్చి, అమ్మా, ద్రాక్షారసము మద్యము తాగి మత్తురాలు అయ్యావా ఏంది అని ఆమెను ప్రశ్నించినప్పుడు, అయ్యా, నేను మద్యము కానీ ద్రాక్షారసము కానీ నేను పానం చేయలేదు, కానీ నాకున్న బాధ, నా చింత యావత్తు దేవుని సన్నిధిలో వేసి నేను మొరపెట్టుకుంటున్నాను అని చాలా ఎంతో బాధతో ఏలీతో ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆయన హృదయం కూడా స్పందించింది. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అమ్మ, నువ్వు ఏది అయితే అడిగి ఉన్నావో, నీ మనసులో నువ్వు ఏ అయితే ఏ కోరిక అయితే కోరుకున్నావో దేవుడు తప్పకుండా అది నీ జీవితంలో నెరవేరుస్తాడు అన్నప్పుడు ఆమె ఎంతగానో సంతోషించింది, ఆనందించింది. అయితే దేవుడు ముఖాముఖిగా ఒక్కోసారి మనతో కలిసి మాట్లాడకపోవచ్చు, కానీ సేవకుల ద్వారా, కళల ద్వారా, దర్శనముల ద్వారా, ఇంకా చూస్తే వాక్యం ద్వారా మనల్ని బలపరుచుతాడు. మనం ఆ వాక్యాన్ని, వాటి అందులో ఉన్న ఆ సారాంశాన్ని మనం గ్రహించాలి. ఎప్పుడైతే దేవుని యందు మనం నమ్మిక ఉంచుతామో దేవుడు తప్పకుండా మన కోరికను నెరవేర్చుతాడు. నమ్మితే దేవుని మహిమను చూస్తావు.
యెషయా ఇరవై ఆరు మూడులో ఒక మాట ఉంది, ఎవని మనసు నీపై ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవారుగా దేవుడు చేస్తారట. ఆయనపై ఎవరి మనసు ఆయనపై ఆనుకొని ఉంటుందో అప్పుడు దేవుడు వారిని పూర్ణ శాంతి గలవారుగా చేస్తాడంట. మనం నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. అన్న ఎప్పుడైతే ఏలి మాటలను ఆమె హృదయంలోనికి స్వీకరించి నమ్మిందో అప్పుడు ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ఆమె దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు. చూశారు కదా, అన్న జీవితంలో చేసిన అద్భుతాలు మన జీవితంలో కూడా దేవుడు తప్పకుండా చేస్తాడు. మనం విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. యథార్థవంతుల కంటే ఆయన ఏ మేలు చేయక మానడంట. మనము విశ్వాసంతో శ్రద్ధ కలిగి మాటి మాటికి ఆయనను వెదికినప్పుడు తప్ప తప్పకుండా దేవుడు మనకు ద్వారం తెరుస్తాడు. మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. అప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అన్న జీవితంలో చేసిన అద్భుతం మన జీవితంలో కూడా తప్పకుండా దేవుడు చేస్తాడు. మనం ఒక్కటే చేయవలసింది ఆయన యందు విశ్వాసము, నమ్మకము, ప్రార్థన జీవితం కలిగి జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మనకు అన్నకిచ్చిన బహుమానము దేవుడు మనకు ఏ విషయంలో అయినా దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు అని ఈ యొక్క వాక్యం ద్వారా మరి దేవుడు మనకు బల బయలుపరుచుతున్నాడు. మరి మనం దేవుని యందు నమ్మకం ఉంచాలని కోరుకుంటున్నాను. ఆమేన్. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అనగారిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.